సులభం కేవలం రోజుల్లోనే వెల్కమ్ టు మీడియా సో ఫ్యాటీ లివర్ సమస్య ఇబ్బంది పెడుతున్న సమస్య టెస్ట్ చేస్తే మ్యాక్సిమం నైన్టీ పర్సెంట్ ఆఫ్ ద పీపుల్ లో కూడా కనిపిస్తుంది అసలు ఎందుకు ఈ సమస్య ఫ్యాటీ లివర్ ఉంటే ఎలాంటి లక్షణాలు కనిపిస్తాయి మరి దీని డైట్ ద్వారా ఎలా కరెక్ట్ చేయొచ్చు వివరాలు తెలుసుకుందాం రుజ్మాతో పాటు ఉన్నారు ప్రముఖ డైట్ గురు వీరమాచరి రామకృష్ణ గారు నమస్తే అంటే పర్సెంటేజ్ చెప్పాను అది అటు ఇటుగా ఉండొచ్చు కానీ ఫ్యాటీ లివర్ సమస్య అనేది చాలా ఇబ్బంది పడుతున్న సమస్య ఎందుకు ఈ సమస్య ఇది రెండు రకాలమ్మా ఒకటి గవర్నమెంట్ దేశభక్తుల సమస్య వీళ్ళు గవర్నమెంట్ బాగా ట్యాక్స్ రేట్ తెచ్చుకుంటారు తాగి తాగి తెచ్చుకుంటారు వీళ్ళు వాళ్ళతో సమస్య తాగి లివర్ పాటు చేసుకుంటాం రెండోది ఏంటంటే మావులాళ్ళు వీళ్ళు ఏంటంటే ఎవడైతే సమాజంలో ఫ్యాట్ అంటుకోడో వాళ్ళకి ఫ్యాట్ లివర్ వస్తుంది కానీ వీళ్ళు బిలీఫ్ ఏంటంటే ఫ్యాట్ లివర్ అనగానే ఫ్యాట్ తింటే ఫ్యాట్ లెవర్ వచ్చిందంటారు నేతి పేరుకల నెయ్యి అంటే ఎంత వాస్తవో ఇందులో కూడా అంతే వాస్తవం ఫ్యాట్ లెవర్ అంటే ఏం లేదమ్మా నువ్వు ఎప్పుడైతే మనం ఫ్యాట్ ఇవ్వము కరెక్ట్గా లివర్కి అంటే మనం ఇవ్వం కదా భయపడిపోయాం కదా కొలెస్ట్రాల్ అంటే తడిపేసుకుంటాం కదా ఈ కొలెస్ట్రాల్ మీద ఎప్పుడైతే భయపెట్టారో అప్పటివరకు నెయ్యి వేసు వాళ్ళంతా అలాంటివన్నీ మానేశారు కూరల్లో ఆయిల్ వేసే వాళ్ళని శుభ్రంగా ఆయిల్ తీసేయటం ఆయిల్ లెస్ లేదా కొలెస్ట్రాల్ ఫ్రీ వీటన్నిటి క్రేజ్ అయితే పెరిగిందో ఆయిల్ కంప్లీట్గా సమాజంలో వెళ్ళిపోయింది ఈ ఆయిల్ సమాజంలో చెడిపోయిన తర్వాత బిగిరైన ఉద్వాసమే ఫ్యాట్ లివర్ లివర్లో కొండే అద్భుతమైన గుణం ఏంటంటే లివరు ఇప్పుడు మనద్దరం మాట్లాడుతున్నాను నేను రాత్రి భోంచేసాను నుంచి టిఫిన్ చేయలేదు కానీ ఇప్పుడు నీతో పదకొండు గంటలకు నేను ఇంటర్వ్యూలో మాట్లాడుతున్నాను ఇప్పుడు నాది నేను తిన్నది రాత్రి అరిగిపోయిందిగా ఇప్పుడు నాకు ఏ అనార్జిత్ నీతో మాట్లాడుతున్నాను నేను నా దగ్గర లివర్లో గ్లైకోజిన్ ఒక రిజర్వ్ ఉంటుంది ఆ రిజర్వ్ నుంచి కన్సర్వ్ వాడుకుని రిజర్వ్ నుంచి వాడుతాను నువ్వైనంతే నేనైనా అంతే ఎవడైనా అంతే సో లివర్ ఏంటంటే కొంత దాస్తా ఉంటుంది విటమిన్ ఏ లాంటివి కూడా మీరు ఎప్పుడైనా డెఫ్సిట్ వచ్చే పరిస్థితుల్లో బాడీకి ఎసెన్షియల్ కాబట్టి దాచి మళ్ళలేస్తుంది అట్లానే బాడీకి అత్యంత ఎసెన్షియల్ ఏంటంటే ఫ్యాటీ యాసిడ్స్ ఫ్యాటీ యాసిడ్స్ ఆర్ వెరీ వెరీ ఎసెన్షియల్ ఈ ఫ్యాటీ యాసిడ్స్ ఎప్పుడైతే మనం ఆహారం ద్వారా ఇవ్వడం తగ్గించామో లివర్ ఏం చేస్తుంది అంటే ఎందుకైనా మంచిదని అదే దాయిటం దాని నుంచి లివర్ దాయిగా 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 అది మొత్తం లివర్ బరువులో ఫైవ్ పర్సెంట్గా ఎక్కువైనప్పుడు దాన్ని ఫ్యాట్ లివర్ అంటాం ఇది ఫ్యాట్ లెవర్ అంటే అంటే లివర్ బరువు కంటే ఫైవ్ పర్సెంట్ ఎక్కువ అవుతుంది అంటే లివర్లో కొంచెం ఉబ్బెత్తులాగా వాపులాగా వస్తుంది ఇది ఇటువంటి హాని చేయదు నార్మల్గా కానీ ఇది ఏమవుతుందంటే గ్రేట్ త్రీకి వెళ్ళి దీర్ఘకాలం తర్వాత క్రమమైనది లివర్ సిరోసిస్కి కొన్ని సందర్భాల్లో లివర్ క్యాన్సర్కి చాలా తక్కువ సందర్భాల్లోనే లివర్ క్యాన్సర్కి దారితీస్తుంది వెంటనే మాత్రం ఎక్కువ మందులు ఎలాంటి హాని చేయదు కానీ చిన్న ఇబ్బంది మాత్రం ఉంటుంది లివర్ పనితీరు మీద అది ప్రభావం చూపిస్తుంది ఖచ్చితంగా చలాక్ గుండేదానికి వస్తూ ఓలక ఊపకాయంగా ఉండేవాడికి గుండే తేడా లాంటిదే లివర్లో కూడా లివరు అనేది మన శరీరంలో అత్యంత ఎక్కువ పనిచేసే ప్రాసెస్ చేసే ఇంటెలిజెంట్ ఆర్గాన్ ఇది చాలా హార్డ్ వర్కరు దీనికి వాళ్ళు ఎక్స్ట్రా బడ్డీని వేసి నడపమంటే మరి లివర్ మీద బడ్డీని పెట్టినట్టే కదా ఆ రకంగా సఫర్ అవుతుంది సో ఈ ఫ్యాటీ లివర్ అనేది నువ్వు చెప్పింది తొంభై పర్సెంట్ కాదు కానీ ఇవాళ యూత్ నుంచి లెక్కేసుకుంటే అంటే మరి చిన్నపిల్లల్లో ఎక్కువ ఉండదు ఒక ఇరవై ఏళ్ళ నుంచి వాళ్ళైతే ఇరవై ఏళ్ళు పాతికేళ్ళ నుంచి ఎక్కువ మందిలో సెవెంటీ ఎయిటీ పర్సెంట్ అయితే గ్యారంటీ ఉంటుంది గ్యారెంటీ ప్రతి వాళ్ళకి అట్లీస్ట్ గ్రేడ్ వన్ ఉంటుంది దీన్ని చూడటానికి మనం టెస్ట్ చేసేది ఏంటంటే అల్ట్రాసౌండ్ చూస్తాం ఈ అల్ట్రాసౌండ్ కూడా ఖచ్చితంగా తెలియదు గుడ్డిగా దాటి నమ్మద్దు వాడు త్రీ వేసారు కాబట్టి నమ్మద్దు ఒక్కొక్క ల్యాబ్లో ఒక్కొక్క జిమ్కి ఉంటుంది ఒకడు పదిహేడు సెంటీమీటర్లు ఉంటే గ్రేడ్ వన్ అంటాడు ఒకడు పదకొండు సెంటీమీటర్లు ఉంటే గ్రేడ్ టూ అంటాడు ఇంకోటి పన్నెండు ఉంటే గ్రేడ్ త్రీ అంటాడు ఇంకోటి ఇరవై ఉంటే గ్రేడ్ టూ అంటాడు ఒక్కోడు ఒక్కోటి చెప్తాడు ఏంటంటే వాస్తవం అందరూ చెప్పినది అలోపతిలో దీనికి అసలు మందు లేదు దీనికి తగ్గదని ఎందుకంటే వాళ్ళకి ఏమీ ఎలా తగ్గవో ఇది కూడా అలానే తగ్గదు ఎందుకని దాని మూల కారణంతో పని లేదు మెయింటెనెన్స్ కోసం డ్రగ్స్ వాళ్ళు కొనుక్కోవాలి వరకు అది ఒకటే వాళ్ళ మోడల్ కాబట్టి ఫ్యాటీ లెవర్ కోసం వీళ్ళు అరిసి గీ పెట్టి సిద్ధాంతాలు చెబుతారు ఎవ్వడికి అరిచి గీయ పెట్టినా తగ్గద్దు అంటు ఎలా పోతుంది ఎందుకు దాచింది అసలు ఫస్ట్ లాజికల్గా వెళ్తే ఫ్యాటీ లెవర్ ఎందుకు వచ్చింది లివర్కి లివర్ ఎందుకు దాయాల్సి వచ్చింది అంటే నువ్వు అది సరిగ్గా ఇవ్వట్లేదు కాబట్టి దాచింది నువ్వు డెఫిసిట్ ఇస్తు పెట్టావు కాబట్టి రేపు ఎమర్జెన్సీలో ఉండదు కాబట్టి లివర్ నీకు దాచింది సో డెఫిసిట్ కాకుండా ఫుల్ ఇస్తే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నువ్వు హైదరాబాద్లో ఉన్నావు అమ్మ హైదరాబాద్లో ఉంటా నువ్వు ఇక్కడ ఫ్రిజ్ కొనుక్కుంటావు పళ్ళు పాలు దాచుకోవడానికి ఎందుకంటే పళ్ళు పాలు దాయటానికి పదిహేను డిగ్రీలు కావాలనుకో ఉదాహరణకి పదిహేను డిగ్రీలు టై కూలింగ్ కావాలనుకో బయట వాతావరణం ముప్పై ఐదు నలభై ఉంటుంది కాబట్టి దానికోసం సెపరేట్గా ఫ్రిడ్జ్ అని ఒకటి కొనుక్కుంటాం ఇప్పుడు ఇది ఇక్కడ ఇప్పుడు నువ్వు సేమ్ జమ్మూ కాశ్మీర్ ట్రాన్స్ఫర్ అయ్యావు మంచు కొండలోకి నువ్వు అక్కడికి ఫ్రిజ్ తీసుకెళ్ళొచ్చా ఫ్రిడ్జ్తో పనే ఉంది నీకు నువ్వు ఉండేదే ఫ్రిజ్లో కదా అర్థమైంది నువ్వు ఉండేదే ఫ్రిడ్జ్లో అయినప్పుడు కిటికీలో పెట్టినా సరిపోతుంది కదా నువ్వనే ఎన్విరాన్మెంట్ అక్కడ ఉంటుంది కాబట్టి అలానే ఫ్యాట్ లెవెల్లో కూడా ఏమవుతుందంటే నువ్వు ఎప్పుడైతే ఫ్యాట్ కనుక పుష్క ఇవ్వలేదో అప్పుడు దాస్తుంది ఇప్పుడు మన డైట్ ఉంది పుష్కలంగా ఇస్తా ఉంటాయి ఫ్యాటు ఇంకా దయాసిన పనే దానికి అర్థమైందా ఇచ్చినప్పుడు దయాల్సిన పనే ఉంది ఇప్పుడు ఉదాహరణగా హైదరాబాద్లోనే ఉంటున్నావు అమ్మ హైదరాబాద్లో వాటర్ స్కేర్ సిటీ వచ్చింది గవర్నమెంట్ అనౌన్స్ చేసింది ఇక్కడి నుంచి రెండు గంటల సేపే వాటర్ వస్తుంది మున్సిపల్ వాటర్ జరుగుతుంది చదువుతుంది ఏదో రిపేర్ వచ్చింది చాలా కాలం పడుతుంది ఎప్పుడు వస్తుందో తెలియదు రెండు గంటలని అప్పుడు నువ్వేం చేస్తావు వాటర్కి కొత్తగా లేదా టబ్బులు తీసుకొస్తావు ఇన్నాళ్ళు ఓన్లీ వాటర్ ట్యాప్లు ఉండే నీ బాత్రూంలో ఇప్పుడు నిల్వ ఉంచడానికి వాటర్ ఉంచడానికి స్టోరేజ్ టర్ను తీసుకొస్తావు కొన్నాళ్ళు పోయినా గవర్నమెంట్ అనౌన్స్ చేస్తే ఇక్కడ నుంచి రేపటి నుంచి గంటే వస్తుందని చదువుతుంది అప్పుడు ఇంకోటి అప్పు తెస్తావు అరగంటే వస్తుందని చదువుతుంది ఇంకోటి అప్పుస్తావు సో నువ్వు వీటికి ఎంత డెఫ్సిట్ వస్తే నీ స్టోరేజ్ చేస్తే అంత పెరుగుతుంది సేమ్ టైం రోజు గవర్నమెంట్ అనౌన్స్ చేస్తుంది ఆ ఇవాళతో కరువు తీరిపోయింది మీరు వదిలేసేయండి అంటే ఏంటి చక్రంగా దగ్గర దాచేసిన పని ఉంది ఒక్కోటప్పు బయటికి వెళ్ళిపోతుంది అర్థమైంది ఏం జరిగింది కరువులో ఉన్నప్పుడు మనం దాచాం సేమ్ మన లాజిక్ ఎలా లివర్ కూడా అలాంటి లాజిక్తోనే నువ్వు ఎప్పుడైతే ఫ్యాట్ ఇవ్వో అది డైట్ మొదలెట్తుంది నువ్వు ఎంత తక్కువ చేస్తే అది ఇంకా ఎక్కువ దాస్తుంది నువ్వు ఎప్పుడైతే ఇప్పుడు మన ఫ్యాట్ డైట్ ఉంది డైట్ మొదలెట్టుగానే ఫ్యాట్ లెవరు ఇట్టబోద్ది ఎలా పోద్ది ఇన్ని లక్షల మందికైనా ఇలా చిటికేసి పోతుంది దీనికోసం సిద్ధాంతాలు తొక్క తోలు అసలు నాన్ ఆల్కహాలిక్ ఫ్యాట్ లివర్ ఇంతే నెల రెండు నెలల అంతే అదే గ్రేడ్ త్రీ అయితే రెండు నెలలు లేదా మాక్సిమం మూడు నెలలు లేకపోతే ఇదైతే గ్రేడ్ వన్ గ్రేడ్ టూ అయితే వన్ మంత్ అంతే ఎలా పోతుంది నేను ఫ్యాట్ ఫుల్కి ఇస్తున్నాక వెళ్ళిపోతాను అర్థమైంది ఇంతోడు దానికి దీనికి అంత హంగామైంది గ్రేడ్ త్రీ నువ్వు చెప్పినట్టు అల్ట్రాసౌండ్ చేస్తే ఆల్మోస్ట్ వందకి ఎనభై తొంభై మందికి ఉంటాం మాటలు అది పెద్ద భయపడాల్సిన విషయం కూడా కాదు కానీ లాంగ్ టర్మ్ ఉంచుకుంటే కొంతమందికి వేరే రకంగా పరిణమించే అవకాశం ఉంది కాబట్టి దాన్ని వదిలి చేసుకుంటాం అత్యంత ఉత్తమమైన పద్ధతి దానికి ఈ ప్రపంచంలో అత్యంత ఉత్తమమైన పద్ధతి మన డైట్ ఈ డైట్ కాకుండా ఏ మందులు ఇచ్చే వ్యవస్థ అయినా సరే అది లెవర్నే దెబ్బతీస్తుంది ఆ మందుల కారణంగా ఇతర ఆర్గాలు కూడా దీర్ఘకాలంలో దెబ్బతినే అవకాశం ఉంటుంది కాబట్టి ఫ్యాటీ లెవర్ వస్తే మీరు చేస్తుంది ఒకటి కళ్ళు మూసుకుని మన డైట్ చేయటం దెబ్బపోతుంది ఆ తర్వాత కూడా మీరు నిత్యం జీవనాన్ని గడిపే ఆహార విధానంలో భాగంగా లాంటిది బాగా వేసుకుంటాం కోకోనట్ ఆయిల్ చక్కగా వేసి వంట చేసుకుంటారు అలాంటి చేస్తే ఫ్యాట్ యాసిడ్స్ మీకు పుష్కలంగా అందినప్పుడు అది తాగదు వచ్చింది సో ఈ డైట్ చేస్తున్నారు అసలు ఆ డైట్ లో ఏముంటుంది ఎలాంటి అదే మన డైట్ లో ఫ్యాట్ ఫ్యాట్ పూర్తిగా ఉంటుంది అసలు అంటే రెండు మెటబాలజీ మీద మనిషి నడుస్తాడు ఒకటి గ్లూకోజ్ మెటబాలజీ రెండు ఫ్యాట్ మెటబాలజీ ప్రపంచంతో ఉండేది గ్లూకోజ్ మెటబాలజీ అందులో ఉండే అనర్థాలే ఫ్యాట్ రావటం ఇవన్నీ ఎప్పుడైతే మన మనం వీఆర్క డేట్కి వచ్చామో ఇందులో గ్లూకోజ్ని మొత్తం కట్ చేసి పూర్తిగా ఫ్యాట్ అనే ఆయిల్ మీద నడుపుతాం సో ఫ్యాట్ అంటే కింద నుంచి పైదాకా ఫ్యాట్గా ఉంటుంది సమపాళ్ళు తొక్కతో లేదు పూర్తిగా ఎయిటీ పర్సెంట్ పైన ఫ్యాట్ మీద రన్ అవుతుంది నువ్వు ఫ్యాట్ ధారాళంగా వస్తాయంటే నువ్వు ఇంకా దాయటం ఎందుకు లెవరు అర్థమైంది అప్పుడు దాచింది రిలీజ్ చేసేస్తా అంతే కదా నీకు ఇరవై నాలుగు గంటల ట్యాప్ వాటర్ వస్తుంది నువ్వు బాత్రూంలో డబ్బులు పెట్టుకుని ఇంకా ఉంచుకుంటావా ట్వంటీ ఫోర్ అవర్స్ వాటర్ వస్తున్నప్పుడు నీ డబ్బులు ఎందుకు బాత్రూంలో అర్థమైంది సేమ్ లివర్ కూడా అంతే సేమ్ నేను ఒకే టెక్నాలజీలో వర్క్ చేస్తాయి సేమ్ లాజికల్ లాజిక్ సైన్సు అదే కానీ దీనికి ఇంత సింపుల్ దానికి నెయ్యి చేసుకుంటారని ఒక్కళ్ళు చెప్పరు దాన్ని ముందులు రాస్తారు అదే అలోపతిక్ మోడల్ అంటే అది బిజినెస్ మోడల్ అలా ఉంటుంది నెలకి ఎగిరిపోతుంది రెండేళ్ళు మా అయితే ఇష్యూ అంటే కార్బోహైడ్రేట్స్ ఆహారంలో తగ్గించి కార్బోహైడ్రేట్స్ పెద్ద కలిపి తగ్గించి ఫ్యాట్ కాంటెంట్ పెంచాలి అంటే ఫ్యాట్ ఎప్పుడైతే వేసామో ఒక ఆహార పదార్థం గ్లైసిమిక్ ఇండెక్స్ నువ్వు నాలుగు ఇడ్లీ తిన్నావు నాలుగు ఇడ్లీ తిని దాని నిండా నెయ్యేస్త దాని గ్లైస్మిక్ ఇండెక్స్ బాగా మారిపోతుంది గ్లైస్మిక్ ఇండెక్స్ అంటే ఏం లేదు నువ్వు తిన్న ఆహారం పూర్తి శక్తిగా మారి నీ రక్తంలో కలిసిపోతే దాన్ని గ్లైస్మిక్ ఇండెక్స్లో కొలుస్తారు గ్లూకోన్ డీ హండ్రెడ్ పర్సెంట్ గ్లైస్మిక్ ఇండెక్స్ ఉంటుంది అంటే గ్లూకోండి ఎలా తినగానే అలా ఎనర్జీ వచ్చేస్తుంది కదా ఇది లేటుగా వచ్చింది అనుకో అప్పుడు నీకు లేటుగా ఆకలిస్తుంది అందుకని నువ్వు బ్రౌన్ రైస్ లాంటివి కొరలో ఇంకోటో ఎందుకు తినమంటారు బాగా తిండని నువ్వు అది హార్డ్గా ఉంటుంది కాబట్టి అది అరగటం డైజెస్ట్ చేసుకుంటే చాలా టైం తీసుకుంటుంది దాని గ్లైసిమిక్ ఇండెక్స్ బాగా తక్కువ కాబట్టి ఎక్కువ టైం తీసుకుంటుంది అదే నువ్వు తెల్లాండం తీసుకుంటే గ్లైసిమిక్ ఇండెక్స్ చాలా ఎక్కువ కాబట్టి నీకు వెంటనే అయిపోతుంది వెంటనే అరిగి వెళ్ళిపోతుంది అప్పుడేమవుతుంది వెంటనే అరిగి లోపలికి వెళ్ళిపోగా నువ్వు మళ్ళీ తినాల్సి వస్తుంది సో నెంబర్ ఆఫ్ టైమ్స్ ఎక్కువ తినాల్సి వస్తుంది ఆ తినేది కార్బోహైడ్రేట్ అయినప్పుడు ఎక్సెస్ కార్బోహైడ్రేట్ పక్కన ఉండే ఇన్సులిన్ ఆదేశాలతో లివరు దాన్ని ఫ్యాట్ కింద మార్చి ఎడు పుష్టిస్లో దాస్తుంది ఓబెసిటీ ప్రాబ్లమ్ వస్తుంది ఖచ్చితంగా అది ముదిరితే షుగర్ వస్తుంది సో ఇన్సులిన్ డిస్టెన్స్ రాకుండా ఉండాలంటే

For more videos subscribe to i dream. Please like share and subscribe to the channel. Congratulations i dream subscribe to i dream. Subscribe to i dream. So subscribe to i dream so media i dream ki i dream team andar ki A huge congratulations. Please subscribe i dream media. Please subscribe to i dream. Subscribe i dream. Please subscribe to i dream. ఐ డ్రీమ్ అంటే నా కళల ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు మీరైతే గంట గుర్తు కొట్టండి ఫర్ మోర్ సచ్ వీడియోస్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ మీడియా ప్లీజ్ డు సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ మీడియా ఫర్ బెస్ట్ ఎంటర్‌టైన్‌మెంట్ అండ్ ఇన్ఫర్మేషన్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ అండ్ డోంట్ ఫర్గెట్ టు సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్